హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు టమాటో పూర్ణం ఎలా చేయాలో తెలుసుకుందాము. ముందుగా నేను ఒకైతే ఐదు టమాటాలు తీసుకున్నాను. కొంచెం నువ్వులు వేపుకొని ముందు మిక్సీ పట్టుకుంటున్నా. కొన్ని కాజు వేశాను, నువ్వులు వేశాను, కారం, తర్వాత కొంచెం మెంతి పిండి, ధనియా పిండి, కొంచెం సాల్ట్, తర్వాత కొంచెం పసుపు, తర్వాత కొంచెం గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవి వేసేసుకొని మనము ఒకసారి పౌడర్గా చేసేసుకోవాలి. ఫైన్ పౌడర్ అయింది చూడండి. ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటే పేస్ట్ అవుతుంది చక్కగా. పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మొత్తం దానికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెడీ అయిపోయినట్టే. ఇంకా సింపుల్ టమాటోస్ వేసుకొని మనం రెడీ చేసుకోవడమే. ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీరా, తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. ఇది ఎవరైనా చేయవచ్చండి, స్టూడెంట్స్ చేసుకోవచ్చు, ఎవరైనా కూడా ఎంప్లాయీస్ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. టేస్టీ టేస్టీ వంట. సమ్మర్లో కొంచెం స్పెషల్ ఉండాలి కదా మరి. ఇంట్లో ఉన్నప్పుడు ఏదో వెరైటీ చేసుకోవాలనుకుంటాం కదా, అందులో నాన్ వెజ్ లేనప్పుడు ఇట్లాంటి వెరైటీస్ ఉంటేనే కొంచెం మనకి ఒక ముద్ద ఎక్కువ తింటాం, లోపలికి వెళ్ళిపోతుంది హాయిగా. ఇప్పుడు చూడండి, కట్ నాలుగు పీసులుగా చేసుకున్నటువంటి టమాటోస్ని అందులో వేసేసాను. అవి కొంచెం మగ్గిపోయిన తర్వాత మనము అవి రివర్స్ ఒక్కసారి రివర్స్ వేసేసుకోవాలి. ఎందుకంటే కొంచెం పచ్చి స్మెల్ పోవాలి కదా, కొంచెం వేపాలి టమాటోస్ని అంతే. అవి కొంచెం వేగిన తర్వాత అప్పుడప్పుడు ఒకవేళ విడిపోవచ్చు, విడిపోయినా ప్రాబ్లం ఏం లేదు కదా, ఉడకడం ఇంపార్టెంట్. చూడండి ఎంత తామర పువ్వులాగా విచ్చుకున్నాయి అవి. ఇప్పుడు ఆ పేస్ట్ కూడా వేసేసాను ఇందులో. ఇంకా కొన్ని సరిపడా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఎండు కొబ్బరి పౌడర్ కూడా వేసుకోవచ్చండి, అది మన ఇష్టం. నేనైతే వేసుకోలేదు. నువ్వులు మనకి మెయిన్ కాల్షియం కాబట్టి నువ్వులు అయితే వేసుకున్నాను. ఎండు కొబ్బరి కొంచెం ఆయిల్ కాబట్టి నేను దాన్ని అవాయిడ్ చేశాను. అది కూడా వేసుకోవచ్చు, ఎవరైనా ఇష్టం. ఇప్పుడు కొంత సరిపడా వాటర్ వేసేసుకొని మనం ఒక్కసారి మూత పెట్టేసుకుంటే ఫైవ్ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుందండి. దీంట్లో ఉడకకపోవడం అనేది ఏమి ఉండదు. ఇప్పుడు దీంట్లో స్పెషల్ ఏంటంటే పచ్చిమిర్చి ఇలా తర్వాత వేసుకోవాలండి, పోపులో వేయకుండా. ఒకలాగా మంచి స్మెల్తో అవి భలే కారం కారంగా స్పైసీగా ఉంటాయి. మనకి నాన్ వెజ్ లేనప్పుడు ఇష్టం కదా. కాకరకాయ ఫ్రై కూడా నేను సైడ్ డిష్గా రెడీ చేసుకున్నా అండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ టమాటో పూర్ణం వేసుకొని సైడ్కి కాకరకాయ ఫ్రై పెట్టుకొని తింటే అసలు ఇంకా ఏ నాన్ వెజ్ కావాలండి. చూడండి, ఇప్పుడు నాన్ వెజ్ తినని టైంలో ఇది అంటే హనుమాన్ జయంతి అవన్నీ ఉన్నాయి కాబట్టి మనం కొంచెం నాన్ వెజ్ అవాయిడ్ చేసుకుంటాం కదా. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఆహా, నాకు చూస్తుంటేనే తినాలనిపించేస్తుంది. మరి మీరు కూడా ట్రై చేస్తారా? చాలా సింపుల్ కదా, దీంట్లో ఏమైనా కష్టం ఉందా అసలు? ఏం లేదు, సింపుల్గా చేసేటువంటి వంట. ముఖ్యంగా ఏంటంటే మనకి ఇప్పుడు వంకాయలు పడట్లేదు ఎక్కువ చాలామందికి, కాబట్టి మనం అలాంటి టేస్ట్ చూడాలి, ఎలా ఏం తినాలి అంటే ఇలా టమాటో పూర్ణం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా దీనికి జీరా రైస్ కానీ బగారన్నం కానీ వేసుకొని తింటే తినడంతో పడుకోవడం ఖచ్చితమండి. ఇప్పుడు కొత్తిమీర కూడా నేను చల్లేసుకుంటున్నా. కొత్తిమీర చల్లేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ ఉన్న తర్వాత చూడండి ఆయిల్ అంతా పేరుకుంది, రెడీ. Thank you.